హైదరాబాద్ పార్లమెంట్లో తనకు ఎదురు లేదని, ఎవరు నిలబడినా ఆ అభ్యర్థి ఎందుకు కొరగాని వాడని ఆత్మవిశ్వాసం ఒవైసీలో ఉండడమే ఇందుకు కారణం. ఇలాంటి ఆత్మవిశ్వాసంతోనే మాధవీలతపై దేశవ్యాప్తంగా ఆదరణ పెరుగుతున్న, మాధవీలత దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందుతున్న మాధవీలతను వ్యూహాత్మకంగా హైదరాబాద్ బరిలో భారతీయ జనతా పార్టీ నాయకత్వం నింపిన అసదుద్దీన్ ఆమె పేరు ప్రస్తావించకుండా, ఆమె ఎవరో తనకు తెలియనట్లుగానే, అసలు ఆమె తనకు ప్రత్యర్థే కాదన్నట్లు ఏ రోజు కూడా మాధవీలత గురించి మాట్లాడే ప్రయత్నమే చేయలేదు. అంటే మాధవీలత గురించి ఆయన మాట్లాడకుండా ఉండడానికి చేసిన ఈ ప్రయత్నం ఒక రకంగా అసదుద్దీన్ వ్యూహంలో భాగం. తనకు ప్రత్యర్థులు ఎవరు అంతగా ప్రస్తావించతగిన వాళ్ళు కాదనే గట్టి నమ్మకంతో ఒవైసీ ఉంటారు ఎప్పుడూ కూడా. అయితే మొట్టమొదటిసారిగా నిన్న మాధవీలత శ్రీరామనవమి భవ్య ఊరేగింపు సందర్భంగా చేసిన ఒక చిన్న వీడియో కారణంగా మొట్టమొదటిసారి తన అక్కసునంతా మాధవీలత మీద వెళ్ళగక్కారు. ఈ అక్కసు వెళ్ళగక్కుతున్న సమయంలోనే మాధవీలత మీద ఆయన చేసిన కొన్ని కామెంట్లు తనకు మాధవీలత ఒక బలమైన ప్రత్యర్థిగా తయారవుతున్నాయన్న అంశాన్ని ఒవైసీ గుర్తించారనేది రీతిలో సాగిపోయాయి. మేమేం మాట్లాడినా మా మీద తప్పు వేస్తారు, అవతల వాళ్ళు మాట్లాడితే ఏం మాట్లాడరు అంటూ మాధవీలత మీద ఆయన విమర్శలు చేయడమే కాదు, ఈ అంశాన్ని ఎన్నికల సంఘం దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పారు. ఇలా మాధవీలత మాట్లాడినా చేసిన ఒక ప్రక్రియ లేదా ఒక వీడియోపై ఒవైసీ ఇంత గట్టిగా స్పందించడం ఇదే మొదటిసారి. తనకు ఒక ప్రత్యర్థి ఉన్నారని, ఆ ప్రత్యర్థి చేస్తున్న పనులను తాను నిశితంగా గమనిస్తున్నారని ఈ సందర్భంగా ఒవైసీ బయటపెట్టేశారు. అదే క్రమంలో ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ కొనసాగించిన రీతి ఆయనకు మాధవీలత ఎంత గట్టి ప్రత్యర్థిగా ఉన్నారనే అంశాన్ని కూడా బహిర్గతం చేసేసింది. ఏది ఏమైనప్పటికీ ఇంతవరకు తన ప్రత్యర్థులు ఎందుకు కొరగారనే వారనే ఆత్మవిశ్వాసంతో ఉండే ఒవైసీ ఈసారి మొట్టమొదటిసారిగా తన ప్రత్యర్థి గురించి మాట్లాడవలసి వచ్చింది, తన ప్రత్యర్థి చర్యలపై స్పందించాల్సి వచ్చింది, తన ప్రత్యర్థి చేస్తున్న చేష్టలను తాను గమనిస్తున్నానని, వాటిపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తానని, ఫిర్యాదు చేయకపోతే ఎన్నికల సంఘం తీసుకోకపోతే దానిపై గట్టి చర్యలు డిమాండ్ చేస్తానని ఆయన అనడమే మాధవీలత ఒవైసీకి వ్యతిరేకంగా తాను గట్టి ప్రత్యర్థిగా మారుతున్నాననే గట్టి సంకేతాన్ని హైదరాబాద్ ప్రజానికానికి, ఇక్కడ రాజకీయ విశ్లేషకులకు అందజేశారు. ఒవైసీ స్పందన ప్రతిస్పందన ఎలా ఉన్నా మాధవీలత హైదరాబాద్ ప్రజలకు చేరువవుతున్నారనడంలో సందేహం లేదు. హైదరాబాదు ప్రజలను తన వైపు ఆకట్టుకుంటున్నారనడంలో సందేహం లేదు. ఒవైసీ పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ ఇదే విషయాన్ని కొంతమేర రుజువు చేస్తోంది. ఇక ఒవైసీపై మాధవీలత చేస్తున్న పోరాటానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వం, కార్యకర్తలు, స్థానికులు గట్టిగా మద్దతు కానీ అందచేస్తే ఏమో మాధవీలత ఎగరవచ్చేమో.